Hi hello guys, welcome back to our channel. నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వికలాంగులకి అయితే ఫ్రీ బస్ సౌకర్యం అనేది అయితే కల్పించనున్నారనమాట. అంటే ఇప్పుడు వరల్డ్గా మనకి డిసెంబర్ 3న అయితే మనకి ఈ ఫ్రీ బస్ అనేది అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. అది ఎవరెవరికి వస్తుంది అంటే ఫ్రీ బస్ వికలాంగులకు వస్తుందా ఏంటి, ఇంకా వేరే వేరే కేటగిరీస్ వారికి వస్తుందా ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ కనుక మీరు కనుక వికలాంగులు అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఎంతో ఇంపార్టెంట్ వీడియో అనమాట. అలాగే మీరు కనుక మీ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే వికలాంగులు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి, వాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి. ఓకే, అలాగే మనము ఇప్పుడు మనకి స్టేట్ వైజ్గా కానివ్వండి, సెంట్రల్ వైజ్ కానివ్వండి, ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ సరే మనం ముందుగా మన ఛానల్ ద్వారా ఇప్పటికే అమలవుతున్న పథకాలు కానివ్వండి, లేదంటే ఫ్యూచర్లో వచ్చే పథకాలు కానివ్వండి, మిస్ అవ్వకుండా ఉంటారు. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, అయితే ఇప్పుడు మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి డిసెంబర్ 3న వరల్డ్ వైజ్ అయితే మనకి ఈ స్కీమ్స్ అనేది అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే ఎవరెవరికి వస్తుంది ఏంటి అని అంటే మనకి ఇప్పుడు ఈ అంగవైకల్యంగా కలిగి ఉన్నారు ఎవరైనా సరే వాళ్ళకి మినిమం 40% అయితే పర్సంటేజ్ అయితే ఉండాలన్నమాట. వాళ్ళకి ఫ్రీ బస్ అనేది అయితే సౌకర్యం అనేది అయితే జరుగుతుందన్నమాట. అలాగే దాంతోపాటు ఈ గుడ్డి వాళ్ళు ఉంటారు కానీ ఈ గుడ్డి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి 100కు 100%గా గుడ్డి వాళ్ళు అయితేనే వాళ్ళకి ఉంటుందన్నమాట ఫ్రీ బస్ అనేది. వాళ్ళతో పాటు ఈ చెవిటి మూగ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా 100% అనేది అయితే ఉండాలన్నమాట. ఈ 100% ఉంటేనే వాళ్ళకు కూడా ఈ ఫ్రీ బస్ అనేది అయితే వస్తుందన్నమాట. అలాగే దీంతో పాటు మనకి చెవిటి కానీ అలాగే మూగ కానీ సరే వీళ్ళకి కూడా వాళ్ళతో 100కు 100% ఉండాలి. దాంతోపాటు మనకి ఈ ఎవరైతే ఇప్పుడు నీరసంగా మామూలుగా ఏజ్ బార్స్ ఉంటారో వాళ్ళకి 60% వరకు అయితే ఈ పర్సంటేజ్ అనేది చూస్తారనమాట. అంతేనమాట. అంటే ఇప్పుడు మనకి ఈ వికలాంగులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి 40% అయితే వాళ్ళు చూస్తారు. మిగతా కేటగిరీస్ వారికి ఎవరికైనా సరే 100కు 100% ఉంటే వాళ్ళకి ఈ బస్సు అనేది అయితే ఫ్రీ అయితే ఇస్తారనమాట. టికెట్ లేకుండా ఎటైనా ప్రయాణం చేయొచ్చు, ఇదే అనమాట. అంటే ఇప్పుడు ఏ ఏ ఏ ఏ రాష్ట్రం అంటే ఇప్పుడు మనకి ఏ బస్సులు అనేది అయితే అవైలబుల్గా ఉంటాయి అని అంటే కనుక మనకి పల్లె వెలుగు బస్సు అనేది అయితే అవైలబుల్గా ఉంది. అంటే పల్లె వెలుగులో కూడా మీరు ఈ కేటగిరీలకు చెందిన వాళ్ళు ఎవరైనా సరే పల్లె వెలుగులో కూడా మీరు వెళ్ళినట్టయితే మీకు టికెట్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. అది దాంతో పాటు సూపర్ లెక్సర్లో కూడా మీకు టికెట్ అనేది అయితే తీసుకోరనమాట. దాంతోపాటు డీలక్స్ అనమాట. ఈ మూడు దాంట్లలో కూడా మీకైతే టికెట్ అనేది అయితే తీసుకోరనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతుండండి. Okay, thank you.